నమస్తే, welcome to AN SITI NEWS. ఇక వార్తల్లోని వివరాలు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణంలో మరణించిన దుర్గా ప్రసాద్ పాసి ఆటో రాజు మృతదేహంపై బుధవారం CPI ML న్యూ డెమోక్రసీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు ఆవునూరి మధు, ఐఎఫ్టియు జిల్లా అధ్యక్షులు Kokku Sarangapani, auto and motor workers federation రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు తోడేటి నాగేశ్వరరావు, ఎండి రాసుద్దీన్ పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఏర్పాటు చేసిన సంతాప సభలో వారు పాల్గొని మాట్లాడుతూ దుర్గా ప్రసాద్ పాసి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీలో పనిచేశారని, ఐఎఫ్టియు అనుబంధ ఆటో వర్కర్స్ యూనియన్ వ్యవస్థాపక జిల్లా అధ్యక్షులుగా పనిచేస్తూ ఆటో కార్మికుల సమస్యల పరిష్కారానికి ఎంతగానో కృషి చేశారని పేర్కొన్నారు. ఆయన మరణం ఆటో కార్మికులకు తీరని లోటని అన్నారు. రాజు మృతికి ప్రగాఢ సంతాపాన్ని, వారి కుటుంబ సభ్యులకు సానుభూతిని తెలియజేశారు.
అధ్యక్ష, అట్లాగే కామ్రేడు రాజు దాన సంస్కారాలకు హాజరైనటువంటి అక్కలకు అన్నలకు ఆటో యూనియన్ నాయకత్వానికి ముందుగా విప్లవ ధన్యవాదాలు. రాజు అతి చిన్న వయసు నుంచే సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ రాజకీయాలతోటి కొనసాగినటువంటి ఒక వ్యక్తి. పేదలందరి యొక్క బతుకులు మారాలి, వాళ్ళ జీవితాలలో వెలుగులు రావాలి, దానికి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ రాజకీయ విధానాలతోటైతేనే సాధ్యమవుతుందని చెప్పి ఆ జెండా బట్టి దన్ను కానీ రాజు కానీ ఇక మరి ఇక్కడ ఉన్నటువంటి మరి కొంతమంది కామ్రేడ్స్ ఇక్కడ పరదేశీ బస్తీని మొత్తం కూడా ఐక్యంగా ఉంచారు. ఇక్కడ ప్రజల సమస్యల్ని పరిష్కరించడంలో, వాటిని పరిష్కరించేటువంటి దాంట్లో ముందు భాగంలో ఉండి కొనసాగినటువంటి వ్యక్తి కామ్రేడ్ రాజు. అట్లాగే పేదరికంలో పుట్టాడు, పేదరికంలోనే జీవించాడు, పేదల సమస్యలు పరిష్కారం కావాలని కోరుకున్నాడు. అలాగే ఆ పేదరికం నుంచి తన కుటుంబాన్ని బయటపడేయటం కోసం ఆటో తీసుకొని ఆటో ద్వారా తన జీవితంలో మార్పు తీసుకురావటం కోసం కృషి చేశాడు. అట్లాంటి ఒక కృషి చేసేటువంటి క్రమంలోనే కొన్ని ఆర్థిక పరమైనటువంటి ఒక ఇబ్బందుల్ని, కష్టాల్ని, బాధల్ని ఎదుర్కొన్నాడు. ఎన్ని ఎదుర్కొన్నా ఆయన నోట్లో నుంచి నమ్మకస్తులైతే తప్ప ఏ ఒక్క వ్యక్తికి కూడా తన బాధని బయటికి వ్యక్తం చేసేటువంటి వాడు కాదు. ఈ రోజు వరకు కూడా ఎందుకు చనిపోయిండో కూడా మనకు అసలు తెలవనటువంటిది. అంటే ఎవరికి కూడా తన బాధని తన పక్కనున్నటువంటి తన జీవిత భాగస్వామైనటువంటి భార్యకు కూడా చెప్పుకోలేనటువంటి అంత రహస్యంగా ఉంచేటువంటి వాడు అనమాట. అది ఎట్లాంటి విషయమైనా అట్లాంటి వ్యక్తి కాబట్టే సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ ఎన్ని సందర్భాలలో మాకు సద్దులు మోసిండో మీ అందరికి తెలియదు. పార్టీ జెండా మారినా ఇటీవల కాలంలోనే ఆఫీస్కి వచ్చి మాట్లాడిండు, అన్నా నేను మన పార్టీలోనే కొనసాగుతా, ఈ బూర్జో పార్టీల యొక్క రాజకీయ విషయాలు మన పేదల సమస్యలు పరిష్కరించేటువంటి కావు, కొన్ని కారణాల రీత్యా నేను మారాను, కానీ తిరిగి ఈ ఎర్ర జెండాతోటే నేను కొనసాగుతాను, ఈ ఎర్ర జెండాతోటే నేను ప్రయాణిస్తాను అని చెప్పి ఈ విషయాన్ని మాత్రం దాదాపుగా ఎక్కువ మంది ప్రజలకి, ఎక్కువ మంది కార్మిక వర్గానికి కూడా చెప్పాడు. అట్లా దోపిడీ లేనటువంటి సమాజం కావాలి, పేదల రాజ్యం కావాలి, సమసమాజం మనం సాధించుకోవాలి. అది కావాలంటే అది మన ఎర్ర జెండా పార్టీ ద్వారానే సాధ్యమవుతుంది అని చెప్పి భావించాడు. అట్లా భావించినటువంటి క్రమంలోనే, ఈ చర్చలు జరుపుతున్న క్రమంలోనే, మాట్లాడుతున్నటువంటి క్రమంలోనే అనుకోకుండా నిన్న మందు దాగి చనిపోవటం అనేది చాలా బాధాకరమైంది, దురదృష్టకరమైనటువంటిది. ఎన్ని బాధలున్నా ఎన్ని కష్టాలున్నా వాటిని ఎదుర్కొనేటువంటి వాడు కానీ ఇటీవల కాలంలో అధైర్యానికి గురవుతున్నటువంటి ఒక పరిస్థితి ఏర్పడ్డది. ఎందుకు ఆ అధైర్యానికి గురయ్యాడు అనేటువంటిది అంటే, ఒకటి రెండు విషయాలు ఎక్కడో యూనియన్ మారాను, అది మారొద్దు అనేది అంటున్నారు అనే విషయం చెప్పాడు తన మిత్రులకి. కానీ ఎట్లాంటి కుటుంబంలో కూడా ఏ తగాదో ఏ సమస్య ఉన్నదని భావించాల్సినటువంటి అవసరం లేదు. ఏ ఒక్క సమస్య ఉన్నా మాకు చెప్పేటువంటి వాడు, మాతో మాట్లాడేటువంటి వాడు. కానీ అట్లాంటి ఏమీ లేకుండానే రాజు అర్ధాంతరంగా మన నుంచి దూరం కావటం అనేది చాలా విచారకరమైనటువంటి. రాజు కుటుంబం బజారున పడిపోయింది, పేద కుటుంబం. అందుకోసం ఇట్లాంటి కుటుంబాన్ని అసలు ఆదుకోవాల్సినటువంటి ఒక దశలో రాజు మన నుంచి దూరం కావటం, కుటుంబాన్ని నుంచి దూరం కావటం చాలా విచారకరమైనటువంటిది. ఇట్లాంటి పేదరికంలో చనిపోయినటువంటి రాజుని దీనికి బాధ్యత ప్రభుత్వం వహించాలి. ఏ రోజు కాదు ఆ రోజు కష్టపడితేనే, ఆటో దోలితేనే జీవించేటువంటి కుటుంబం. అట్లాంటి కుటుంబం నుంచి ఒక పెద్ద దిక్కుని ఈ కుటుంబం కోల్పోయింది. ఈ కుటుంబాన్ని ఎవరు ఆదుకోవాలి? ఈ ప్రభుత్వం, ప్రభుత్వ బాధ్యత అనేటువంటిది ఉన్నది. అందుకోసమే దీనికి కారణంగా ప్రభుత్వాన్ని మనం భావిస్తూ రాజు ఆశించినటువంటి ఆశయం మనందరి దోపిడీలటువంటి పేదోళ్ళకి, కష్టజీవులకి రాజ్యాధికారం కావాలని చెప్పి కోరుకున్నటువంటి వాడు. అట్లాంటి రాజ్యం ఇంకా రాలేదు. ఆయన న్యూ డెమోక్రసీ పార్టీలో కొనసాగుతానని చెప్పి ప్రకటించి ఉన్నాడు. కాబట్టి మా పార్టీ నాయకుడిగానే, ఐఎఫ్టీ కాకపోయినా పార్టీ నాయకుడిగా మేము భావిస్తున్నాం. అతనికి విప్లవ జోహార్లు సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ నుంచి తెలియజేస్తున్నాం. అతని ఆశయమైనటువంటి దోపిడీ రాపిడి లేనటువంటి సమాజం కోసం మనందరం కృషి చేయాలనేటువంటిది కోరుతూ మరొకసారి కామ్రేడ్ రాజుకి విప్లవ జోహార్లు అర్పిస్తూ ఆయన ఆశించినటువంటి ఆశయం కోసం కృషి చేయాలనేటువంటి కోరుతూ వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీగా మరొకసారి వినమ్రంగా విప్లవ జోహార్లు అర్పిస్తూ ముగిస్తున్నాను.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే AN SITI NEWSలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.